దొరికిందట పని.
వేసినా పళ్ళు ఇవి?
ఇది ఏదట?
ఇది ఇది పాల పళ్ళలో ఉంది, అవతలది రెండు పళ్ళకు వచ్చిందా?
రెండు పనులు.
పళ్ళు దులిపిందంట రీసెంట్గానే. ఎంత ఉన్నాయి రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఒకటి పదహైదు వరకు అడిగిపోతున్నారట. పని పోతాయా మళ్ళీ ఇవి? బాగా పోతాయా మామూలుగా పోతాయా? మామూలుగా పోతున్నాయి, ఇప్పుడే పని నేర్చుకుంటున్నాయంట. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు నీ పేరు? బాలరాజు. మరి నువ్వెంత వరకు ఇద్దాం అనుకుంటే? ఒకటి ముప్పై అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు అయితే. Double nine eight nine five four five one double four. Friends, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి పాల పళ్ళలో ఉంది, ఇంకోటి ఏమో రెండు పళ్ళలో ఉంది. మరి ఇలా రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
చెప్తాం కదా మేము చెప్తుంటాం మీది ఎప్పుడు.
ఆ? ఏ ఊరు మనది?
మాది మానవపాడు మండలం.
మానవపాడు మండలం. రైతులు వ్యాపారస్తులు అయితే ఈ వారం మార్కెట్కి అయితే చాలా ఎక్కువగా వచ్చిండ్రు. కికేర్స్ పైన మార్కెట్ అయితే గత ఒక నాలుగైదు నెలల నుంచి చూస్తే రైతులు మొత్తం మీద అయితే ఎక్కువ వచ్చారు ఈ వారం మార్కెట్కి అయితే. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.